ఇప్పుడు మామూలుగా బయట 49 రూపీస్, 100 రూపీస్ అమ్ముతారు కదా. రఫ్ వాళ్ళకి ఎంత పడుతుంది?
రూపాయి.
స్క్రీన్.
వన్.
ఎంత పడుతుందిరా? రూపాయి. నిజం చెప్తున్నాను, యూట్యూబ్లో ఈ మధ్య నా పిచ్చోళ్ళు ఎక్కువైపోయారండి బాగా. ఏం చెప్పినా వింటున్నారని చెప్పి జనాలకి పిచ్చోళ్ళు విపరీతంగా తయారైపోయారు. బాక్స్కి 10 ఉంటాయరా. ఈ బాక్సులు 10 రూపాయలు నీకు వస్తున్నాయా? బాక్స్కి వచ్చి 10 పీసెస్ ఉంటాయి, నీకు 10 వస్తున్నాయా? కొన్ని నువ్వు 1 అంటే అనుకుందాం. బల్క్లో తీసుకున్న ఈ బాక్స్ 10కి అంటే రూపాయి, అంటే ఈ బాక్స్ ఖరీదుగా వస్తుందా, వాళ్ళకి డెలివరీ ఛార్జీగా అవుతుందా, వాళ్ళ ఎక్స్పోర్టింగ్ ఛార్జీగా అవుతుందా, లేదా వాళ్ళు రా మెటీరియల్గా అవుతుందా, వాళ్ళ మిషనరీకి అవుతుందా? రూపాయి గ్లాస్ ఎక్కడ అవుతుందిరా నీకు? ఎక్కడ తయారు చేస్తున్నారా? అదేమో చపాతీ మేక మీద చేస్తున్నారు లేకపోతే చెప్పు. అరే చపాతీ మేక మీద చేసిన రూపాయికి రాదురా అది, సరేనా? కొంచెం మార్కెటింగ్ నేర్చుకోరా. ఎరుపులు ఎక్కువైపోయారు బాగా యూట్యూబ్లో ఎరుపులు.